Hi friends, welcome to our channel DEVA PROPERTIES. ఇప్పుడు మనము Naksha Road Bit Red Soil 4 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Venkatapur Patti Veljala Village, Thalakondapally Mandal, Kandukur Division, Ranga Reddy District వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది. హైదరాబాద్ నుంచి 80 కిలోమీటర్లు, తుక్కుగూడ నుంచి 66 కిలోమీటర్లు, కడ్తాల్ నుంచి 36 కిలోమీటర్లు, ఆమన్గల్ నుంచి 30 కిలోమీటర్లు, తలకొండపల్లి మండల్ నుంచి 17 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి 45 లక్షలు చెప్తున్నారు. చుట్టూ కడిల్వాతి ఫెన్సింగ్ ఉంటుంది. అలాగే అందులో ఒక షెడ్ ఉంటుంది, వాటర్ బోరు అన్నీ ఉంటున్నాయి. పాస్బుక్ కూడా పెట్టాను, మీరు కావాలంటే ధరణి పోర్టల్లో చెక్ చేసుకోవచ్చు. క్రిస్టల్ క్లియర్ ప్రాపర్టీ, ఓకేనా? పర్ ఎకర్కి 45 లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you, thank you for watching this video friends.